Hello everyone, welcome to Madhus home tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే కొబ్బరన్నం. అవునండి, కొబ్బరన్నమే. ఇది చాలా రకాలుగా తయారు చేస్తూ ఉంటారు. నేనైతే ఈ వీడియోలో సింపుల్గా అయిపోయే కొబ్బరన్నాన్ని మీకు చూపించబోతున్నాను. ఇందులో ఒక 2-3 రకాలైతే ఉన్నాయి. నేనైతే ఇప్పుడు సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ కొబ్బరన్నాన్ని మీకు చూపిస్తాను. మిగిలినవి కూడా నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో ఈ వీడియోని ఇప్పుడు చూసేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియోస్ చేసినా సరే వెంటనే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మ్యాక్సిమం డైలీ మన ఛానల్లో ఏదో ఒక షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కొబ్బరన్నం కోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోని పోపు దినుసులైన ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోవాలి. అదే విధంగా ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితేనే పప్పులన్నీ కూడా మనకి రంగు మారకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇలాగా మనకి పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకు, 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు అనేది తొందరగా వేగిపోతుంది కదా, అందుకని చెప్పి మనకి పోపు దినుసులు అంతా వేగిన తర్వాత మాత్రమే జీడిపప్పుని వేసుకోవాలి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మనకి పోపు దినుసులు అలాగే జీడిపప్పు కూడా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరన్నంలోకి ఇంగువ వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడే రుచికి తగినంత సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత rice అయితే కొబ్బరన్నం చేసుకుందాం అనుకున్నారో దానికి తగినట్టుగా సాల్ట్ని ఇప్పుడే మీరు యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత నేను ఒక చెక్క కొబ్బరి కూరని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఏ బౌల్తో అయితే నేను కొబ్బరి కూర వేసానో అదే బౌల్తోని 2 కప్పుల అన్నం కోసం ఈ కొబ్బరి కూరని ఇందులోకి యాడ్ చేస్తున్నా. మీరు ఎక్కువ చేసుకుందాం అనుకుంటే దీని క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఈ కొబ్బరి అంతటికి పోపులు కలిసేలాగా బాగా ఫ్రై చేసుకొని కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యిని వేయండి. కొబ్బరన్నంకి మరింత రుచినిస్తుంది ఈ నెయ్యి అనేది. దీన్ని ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి, కానీ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరి గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొబ్బరి కాస్త గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న 1.5 కప్పు rice ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ చేసుకుంటా ఉంటే ఈ క్వాంటిటీ అంతా కూడా పెంచుకోండి. నేనైతే ఈ కొబ్బరికి 1.5 కప్పు rice అయితే సరిపోతుంది. అందుకని 1.5 కప్పు rice ని ఇందులోకి యాడ్ చేసుకొని ఈ కొబ్బరి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నా. ఇప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా హైలో పెట్టి ఈ విధంగా బాగా కొబ్బరి అంతా కూడా మనకి rice కలిసేలాగా కలుపుకోవాలి. ఒక్క 2 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్ కొబ్బరన్నం, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ట్రై చేశాను, నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా మీలో ఎవరైనా గనక ఈ విధంగా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhus home tips అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.